హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మనం ఈజీగా veg noodles ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. Egg noodles, chicken noodles same ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో వచ్చేసి noodles recipes చాలా ఉన్నాయండి. గోబీ నూడిల్స్, అలాగే meal maker noodles, chicken noodles, egg noodles. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను ముందుగా నూడిల్స్ తీసుకున్నాను. వీటిని వాటర్లో ఉడికించేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ముందుగా గిన్నెలో నీళ్ళు పెట్టేసుకున్నాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత నూడిల్స్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నూడిల్స్ యాడ్ చేసిన క్లిప్ అనేది మిస్ అయింది. ఇక్కడ నేను నూడిల్స్ ఉడికించుకున్నానండి. ఈ విధంగా ఉడకాలి. ఎప్పుడైనా సరే నూడిల్స్ వేడి నీళ్ళ నుంచి తీసిన తర్వాత వెంటనే చన్నీళ్ళు అప్లై చేయండి. అలా అయితే నూడిల్స్ అతుక్కోకుండా విడివిడిగా వస్తాయన్నమాట. ఇందులోకి నేను వచ్చేసి క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికము, అలాగే క్యాబేజీ, ఆనియన్, వెల్లుల్లి, అలాగే కాలీఫ్లవర్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ తీసుకొని జీలకర్ర వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పీసెస్. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్లలో కానీ ఇలా నూడిల్స్లలో కానీ వెల్లుల్లి ఫస్ట్ అస్సలు వేయొద్దు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాతనే వేరే ఐటమ్స్ వేసుకోవాలి. వెల్లుల్లి అనేది మరీ ఎక్కువ ఫ్రై అయితే ఏంటంటే స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది, ప్లస్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. మనం వెల్లుల్లి అనేది హెల్త్కి చాలా మంచిది. వెల్లుల్లి అనేది ఎక్కువ ఫ్రై కానీ ఎక్కువ ఉడకడం కానీ చేస్తే ఏంటంటే దాని డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేగిన తర్వాత క్యారెట్ అండ్ ముందుగా ఏంటంటే క్యాబేజీ యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై కావడానికి కొంచెం టైం పడుతుందని చెప్పేసి ముందుగా ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ కానీ ఇలా నూడిల్స్లోకి స్టవ్ వచ్చేసి హైలోనే ఉండాలండి. స్లిమ్లో పెట్టి మగ్గించకూడదు అనమాట. స్లిమ్లో పెడితే దాని టేస్ట్ కొంచెం డిఫరెంట్గా కర్రీస్ లాగా అయిపోతుంది. మనకి ఫ్రైడ్ రైస్ ఇలా నూడిల్స్ తిన్న ఫీలింగ్ రాదనమాట. నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ కూడా నేను ఇక్కడ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్సే యాడ్ చేయాలని ఏమీ లేదండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటాయో అందుబాటులో అలాంటి ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆలు ఉంటే ఆలు యాడ్ చేసుకోవచ్చు. అట్లా ఏ వెజిటేబుల్స్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్స్ అన్నా అని చెప్పేసి కాకరకాయ మాత్రం యాడ్ చేయొద్దండి. ఓన్లీ నేను చెప్పేది క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ ఇలాంటివి మాత్రమే. మనం బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా ఇవేంటంటే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై కావడానికి టైం పడుతుందని చెప్పేసి ముందుగా వేసేసుకున్నాను. మనం లేదు అన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం లేదా తురుముకున్నామంటే అన్నీ ఒకేసారి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. మెయిన్ ఏంటంటే స్టవ్ అనేది హైలో కంపల్సరీ ఉండాలి. హైలో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు మొత్తం దగ్గరకు వచ్చేసాయి, ఫ్రై అయిపోయాయి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో క్యాప్సికము అండ్ ఆనియన్ పీసులు యాడ్ చేసుకున్నాను అనమాట. క్యాప్సికమ్ అండ్ ఆనియన్ కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను. ఇవేంటంటే మరీ ఎక్కువ వేగన అవసరం లేదు. ఆనియన్ క్యాప్సికమ్ కొంచెం లైట్గా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి లాస్ట్లో ఇవి యాడ్ చేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. నార్మల్గా ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రిపేర్ చేసే లోపు మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్. కాకపోతే సాస్లు అవి యాడ్ చేసేటప్పుడు మాత్రం చూసి యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువైపోయాయండి, అస్సలు తినబుద్ధి కాదు సాస్లు ఎక్కువైతే. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి సాస్లు యాడ్ చేసేటప్పుడు. ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేసేసి మొత్తం బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇందులో నేను కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మన స్పైసీనెస్, మనం ఎంత కారం అంటే ఎంత స్పైసీ ఘాటుగా తినాలనుకుంటున్నామో అంతకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేశానండి పెప్పర్ పౌడరు. కొంచెం స్పైసీగా తినాలనిపించి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాం మేము. యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మిరియాల పొడి ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను సాస్లు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ సాస్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే vinegar, soya sauce plus tomato ketchup అంటాం కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు నూడిల్స్ వచ్చేసేసి కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నాయి నూడిల్స్. అందుకని చెప్పేసేసి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ అంటే tea glass, tea glass, tea glass add చేసుకుంటున్నాను. టమోటా కెచప్ వచ్చేసేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. Soya, vinegar, chilli sauce same quantity ఉంటే మనకి టమోటా కెచప్ వచ్చేసేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉండాలన్నమాట. అట్లా అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను సాసులు మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా, సాసులన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి. చాలామంది అమ్మో మనం ఇంట్లో చాలా పని ఉంటుంది, వెజిటేబుల్ పీసెస్ అన్ని కట్ చేయాలి, అది మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ కాదేమో అనుకుంటుంటారు. కానీ చాలా ఈజీ. భయపడకుండా చేస్తే ప్రతిదీ ఈజీనే, భయపడితే ప్రతిదీ కష్టమైపోతుంది అనమాట. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ సాసులు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా నూడిల్స్, అవి యాడ్ చేసేస్తున్నాను. ముందుగా చెప్పాను కదా, ఎప్పుడైనా సరే ఇలా నూడిల్స్ ముందుగా ఉడికించుకున్నప్పుడు హాట్ వాటర్లో వేడి నీళ్ళ నుంచి తీసిన తర్వాత చన్నీళ్ళు ఒకసారి చల్లి మొత్తం తడిపేసి పెట్టుకోవాలి. అలా అయితే నూడిల్స్ అతుక్కోకుండా ఉంటాయి, లేదా ముద్దగా అయిపోతాయి నూడిల్స్. ఇక్కడ నేను నూడిల్స్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఏ రెసిపీ, నూడిల్స్ అనే కాదు, ఏ రెసిపీ ట్రై చేసేటప్పుడైనా సరే భయపడకుండా ట్రై చేస్తే ఏంటంటే చాలా ఈజీ అనిపిస్తుంది మనకి. శ్రమ అంటే కష్టపడ్డట్టు కూడా అనిపించదు అనమాట. ఆడుతూ పాడుతూ చేసేస్తామే అనిపిస్తుంది అనమాట. మనం ఈజీగా ఇష్టపడుతూ చేయాలి ఏది చేసినా కానీ, వంటనే కాదు ప్రతి విషయంలో అంతే ఇష్టంగా చేస్తే మనకు చాలా ఈజీ అనిపిస్తుంది. అందుకనేమో మనం ఇష్టపడ్డది ఏ పనైనా సరే మనకు నచ్చుద్ది, ఇష్టం లేని పని ఏది చేసినా కానీ మనకు నచ్చదనమాట. ఇక్కడ నేను నూడిల్స్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను మాత్రం మ్యాక్సిమం 99% ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంకా బయటికంటే అవుట్ ఎక్కడికన్నా వెళ్తుంటాం కదా బయటికి, అలాంటి టైంలో తినాల్సి వస్తే తింటాం, కానీ ఎక్కువ టైంలో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఎనీ రెసిపీస్. ఇక్కడ నాకు రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఇందులో లైట్గా ఆనియన్ అండ్ నిమ్మకాయ అద్దరిపోతాయి నూడిల్స్. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you very much watching.